Hey guys, welcome back to another D M L. ఈ వ్లాగ్లో మీరు నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ చూడబోతున్నారు.
ఈ
అలాగే మేము స్పెషల్గా చికెన్ బిర్యానీ చేసుకున్నాం, అదైతే నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
మీలో
మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ నా కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
సో
ఇదైతే చెప్పాను కదా మార్నింగ్ రొటీన్. మార్నింగ్ లేవగానే మా ఇంటి చుట్టూ మొత్తం గ్రీనరీనే ఉంటుంది ఎప్పుడు కూడా.
సమ్మర్
సీజన్ కదా, చెట్టుకి మామిడికాయలు కూడా పడ్డాయి చాలానే. మార్నింగ్ నేను లేచేసరికి సిక్స్ అయింది, కానీ మా వాళ్ళు అయితే ఇంకా ఎవరూ లేవలేదు, అందరు పడుకున్నారు. నేనైతే స్టవ్ క్లీన్ చేద్దామని చెప్పి ఫస్ట్ స్టవ్ పైన ఉన్న చెత్త అంతా క్లియర్ చేస్తున్నాను. ఆ బోళ్ళన్నీ తీసి గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ మనకి లేవగానే చేసే పని అంటే అదే ఉంటుంది కదా. ఫస్ట్ గ్యాస్ నీట్గా ఉంటేనే మనకి ఏ పని అయినా కూడా తూచుతుంది. నిన్నటి అన్నం మిగిలిపోయింది ఉండే, అదైతే తీసి గిన్నెలో పెట్టి ఆ బోల్ అయితే బయట వేస్తున్నాను తోమడానికి అని చెప్పి. నేనైతే ఎక్కువగా పిల్లలు లేవక ముందే పని అవ్వాలనుకుంటాను. వాళ్ళు లేస్తే ఏదో ఒకటి పాలు టిఫిన్ అని చెప్పి ఊక అడుగుతూనే ఉంటారు. సో వాళ్ళు లేవక ముందు పని కావాలని చెప్పి చూస్తే నాకేమో పొద్దున్న అస్సలు మెలకువ రావట్లేదు. ఎప్పుడు లేట్ నైట్ పడుకుంటున్నాను, లేట్ చాలా లేట్గా లేస్తున్నాను లేవడం కూడా. స్టవ్ పైన డర్ట్ అయితే కడిగే అంత లేదు, కానీ జస్ట్ నార్మల్గా తూడ్చేద్దామని చెప్పి తూడుస్తున్నాను. అంతకు ముందు రోజే తోమ పెట్టాను, ఇంకా మళ్ళీ ఊకూకే తోమితే బాగుండదు కదా అని చెప్పి తూడుస్తున్నాను. నేను ఇప్పుడు ఉన్నదైతే ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. నేను లేచి ఈ ఇంట్లో పని చేస్తుంటే మా నాన్న వెళ్ళి బయట వాకిట్లో మోటార్ పెట్టి పైపుతోని మొత్తం అంతా వాటర్ వాటర్ కొడుతున్నాడు అన్నట్టు. ఇంకా మా అమ్మ లేవలేదు, మా మా పెద్ద పాప అయితే లేచినట్టుంది, ఏదో సౌండ్ చేస్తుంది మమ్మీ మమ్మీ అని చెప్పి.
అనుకున్నట్టే
లేచి బయటకైతే వచ్చేసింది మా Anvi కూడా.
ఏమైంది Anvi? What happened? ఏమైంది? ఆకలి అవుతుందా? మరి నైట్ అన్నం సరిగ్గా తినకపోతే అట్లనే అవుతుంది. తినాలి కదా నైట్. ఎప్పుడు తింటావు? కొంచెం అయినాక తింటావా? ఆ టవల్ ఎందుకు కప్పుకున్నావు? చలి పెడుతుందా? స్వెటర్ లేదా? నానమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది స్వెటర్.
ఆ ముందు రోజు నైట్ మా ఇంటి దగ్గర అయితే ఫుల్గా వర్షం పడింది. మొత్తం ఇల్లు మొత్తం చెత్త చెత్త అయిపోయింది. ఆ వర్షం వాటర్ మొత్తం బ్లాక్గా వచ్చాయి. అదంతా మొత్తం కడిగితేనే బాగుంటుంది అని చెప్పి మొత్తం అంతా కడిగేస్తున్నాను నేనైతే వాటర్ కొట్టి. ఉండి ఉండి వర్షం కొడితే ఆ ఒక్క రోజుకి ఆ హ్యాపీనెస్ ఉంటుంది, కొంచెం అబ్బా చల్లగా ఉంది అనిపిస్తుంది ఏమో కానీ తెల్లారి మాత్రం కడుగుతుంటే ఊడుస్తుంటే మాత్రం చుక్కలు కనిపిస్తాయి కదా. సేమ్ నాకు కూడా అదే సిచ్యువేషన్ అయితే అయింది. మొత్తం అది ఇంతే కాదు, ఇంకా ముందు దాకా చాలా ఉంటుంది. ఆ రేకుల కింద మొత్తం కడగాలంటే మాత్రం నడుం నొప్పి వస్తుంది. మేము ఎక్కువ మోటార్తోనే పెట్టేస్తాం, కానీ ఇక్కడ ఊడవక తప్పలేదు. ఇంకా లేచింది కదా మా పాప అయితే స్టార్ట్ చేసింది, మమ్మీ ఆకలి మమ్మీ ఆకలి అని చెప్పి. ఇక పాలు పెట్టేసి మా నాన్నకి టీ పెడదామని చెప్పి పాలు అయితే పెడుతున్నాను. తనకి పాలు పోసి మా నాన్నకి టీ పెడుతున్నాను.
పనిలో
పనిగా టిఫిన్కి ఇడ్లీ కూడా పెట్టేస్తే పని అయిపోతుంది, మళ్ళీ స్టవ్ కాడికి రావాల్సిన పని ఉండదని చెప్పి టిఫిన్కి ఇడ్లీ ఉన్న చట్నీ చేద్దామని చెప్పి చేస్తున్నాను.
మళ్ళీ మళ్ళీ ఇక స్నానం చేసిన తర్వాతకు కూడా చెయ్యొచ్చు, కాకపోతే ఏంటంటే వీళ్ళు ఆగరు, ఆకలి ఆకలి అంటారు. ఈమెకు తినిపియాలి, నెక్స్ట్ చిన్న పాప లేసింది మళ్ళీ దానికి తినిపియాలి. వీళ్ళకి పెట్టేసి తినిపిస్తే పని అయిపోతుంది. తర్వాత నేను బోళ్ళు తోమేసుకొని పూజ చేసుకోవచ్చు ప్రశాంతంగా.
అదేంటి
అన్ని పనులు చేస్తున్నారు మీ అమ్మ వాళ్ళ ఇల్లు అంటున్నారు అనుకోకండి. మా అమ్మకి బ్యాక్ పెయిన్ ఉంది, సో తను ఎక్కువగా స్ట్రెస్ తీసుకొని పని చేయలేకపోతుంది. ఇంకా నేనే అన్ని చేస్తున్నాను. లేకపోతే మా అమ్మ మేము లేవడానికంటే ముందే అన్ని పనులు చేసి వెళ్తుంది అన్నట్టు. అసలు ఒక్క పని కూడా మాకు ఉంచదు, ప్రతి ఒక్కటి తనే చేస్తూ ఉంటుంది. ఇక తప్పని సిచ్యువేషన్స్లలో మేము లేసి చేసుకుంటాము. మా సిస్టర్స్ వచ్చినా నేను వచ్చినా అంతే. బ్యాక్ పెయిన్ ఏ రేంజ్లో ఉంది అని అంటే అది సర్జరీ చేసే అంత సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు ఈ మంత్లో అయితే ఆ సర్జరీ కూడా అవుతుంది, ఇంకా అటు తిరగడం ఉంటుంది ఈ మంత్ మొత్తం. ఎలాగో మేము లేనప్పుడు తనే చేసుకుంటది కదా, మేము ఉన్నప్పుడైనా కొంచెం రెస్ట్ ఇద్దాము అని చెప్పి ఇంకా నేనే చేస్తున్నాను. మా నాన్న అయితే పిల్లలకు హ్యాండిల్ చేస్తున్నాడు. ఆ వాకర్లో వేసి తను మొత్తం తాతకే అలవాటు, ఎప్పుడైనా కూడా అంతే. మా చిన్న పాప మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మా మామయ్య దగ్గర, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే మా నాన్న దగ్గర, అస్సలు లేడీస్ దగ్గర ఎక్కువ ఉండనే ఉండదు. ఊకే తాతల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అదేంటో కానీ తనకి తాతలంటే చాలా ఇష్టము. ఇక పిల్లలకు తినిపించేసి బోల్ తోముకొని స్నానం చేసి పూజ కాడికైతే వచ్చేసాను. ఈరోజు కొంచెం స్పెషల్గా చీర కట్టుకున్నాను, పూలు పెట్టుకున్నాను. తులసి మాల అల్లి దేవునికి వేద్దామని చెప్పి తులసిమాల కూడా రెడీ చేసుకొని వచ్చాను. నేనైతే డైలీ పూజ చేస్తాను, కంపల్సరీగా రోజు దీపం పెడతాను. ఎప్పుడైనా ఇలా స్పెషల్గా అనిపించినప్పుడు చీర కట్టుకొని పూజ చేస్తాను. ఈ రోజు అయితే తులసిమాల దేవునికి వేద్దామని చెప్పి తులసిమాల అల్లి చీర కట్టుకొని పూజ చేశాను. అందరూ అంటూ ఉంటారు ప్రతి శుక్రవారం శుక్రవారం కట్టుకొని అన్ని చేయొచ్చు కదా అని చెప్పి. కాకపోతే ఏంటంటే అన్ని ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం, బట్ హడావిడి అయిపోతుంది ఆ టైంకి. ఏంటో మనం అనుకున్నవి కూడా అస్సలు అవ్వవు. మనం ఎప్పుడైతే ఏం ప్లాన్ చేసుకోకుండా ఆ ఏదోలే చేద్దాంలే అనుకుంటాం కదా, అప్పుడు మాత్రం అన్నీ అవుతుంటాయి.
ఈవినింగ్ అయితే అయింది, ఇంకా ఈవినింగ్ పనులు ఉన్నాయి కొన్ని చేసేవి. అసలు డే అంతా శారీస్ కట్టుకుని ఎలా మెయింటైన్ చేస్తారో ఏమో తెలియదు. నాకైతే ఎప్పుడెప్పుడు ఇప్పేస్తాను ఈ శారీ అన్నట్టుంది. ఈరోజు ఫస్ట్ టైం నేను డే మొత్తం కట్టుకున్నాను. చూడండి ఈవినింగ్ దాకా కట్టుకున్నాను. కానీ సమ్మర్ కదా, చాలా ఇరిటేషన్ ఉంది. మా పెద్ద పాపనైతే మా నాన్న బయటికి తీసుకెళ్ళాడు. కొంచెం తను ఏడుస్తుంది, పడుకుంది, లేచింది, అప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది, నాకు ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని. అతను బయటకు తీసుకెళ్ళాడు. చిన్న పాప ఆడుతుంది, చూపిద్దామంటే రాదు, ఏమైనా కూడా బయటకు కురుకుతూనే ఉంటుంది. ఈరోజు మా చిన్న పాప వీడియోలకి రాలేదు కదా, ఇక్కడ ఉంది చూడండి. సమ్మర్ కదా, ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. మీకు ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. హాయ్ బాయ్ చెప్పాలి ఇలా, బాయ్ హాయ్ చెప్పు. హాయ్ వస్తుంది, నీకు అన్నీ వస్తున్నాయి చిన్నారికి. హాయ్ అటు చూడు, అటు చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. హాయ్ హాయ్ తను ఫస్ట్ టైం చెప్పడం మాత్రం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఇంకా నా ఛానల్లో ఏం కంటెంట్ చూడాలనుకుంటున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా ఆ కంటెంట్ అయితే చేయడానికి ట్రై చేస్తాను. నా జుట్టు తల్లి పీకకు. మళ్ళీ తనకి ఇష్టం ఇట్లా జుట్టు పీకడము, అందరిది మొహాలు మూతులు ముక్కులు పీకడం. సొల్లంతా నాకు పూసేస్తుంది. నా పువ్వులు కావాలంట. ఏం చేసుకుంటావు ఏం చేసుకుంటావు చిన్నారి? పువ్వులు కావాలా నీకు? నీకు పెట్టాలా? నీకు నీకు పెట్టాలా? నువ్వు పెట్టుకుంటావా? నువ్వు పెట్టుకుంటావా? నువ్వు పువ్వులు పువ్వులు పెట్టుకుంటావా? అబ్బా నువ్వు ఫస్ట్ తిరగవే మమ్మీ అంటుంది నన్నైతే. ఏం చేసుకుంటావు? చీ చీ బ్యాడ్ గర్ల్. తాత తాత ఎక్కడున్నాడు? తాత ఎక్కడున్నాడు? తాత ఎక్కడున్నాడు? తాత అసలు ఆగదండి చేతిలో మాత్రం.
ఇక ఈవినింగ్ పని అయిపోయినాక నా బిర్యానీ పని అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మ్యారినేట్ చేయడానికి అని చెప్పి మొత్తం ఉల్లిగడ్డలన్నీ అట్లా ఫ్రై చేసి పెట్టుకున్నాను. పొద్దున్నే మ్యారినేట్ చేద్దామంటే చికెన్ తేయడానికి ఎవ్వరు లేకుండే, తర్వాతకు మా నాన్న వెళ్ళి తీసుకొచ్చారు.
కున్నాను.
సో ఇంకా అప్పుడే చేశాను, జస్ట్ టూ అవర్స్ నా మ్యారినేట్ చేశాను అంతే.
ఇంకా
మసాలా ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పి కారం అయితే కొంచెం తక్కువ వేస్తున్నాను. ఉప్పు, కారం, అల్లము, పెరుగు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మ్యారినేట్ చేస్తారు కదా, ఆ ప్రాసెస్ అయితే నేను చికెన్ తెచ్చినాక వెంటనే మ్యారినేట్ చేశాను. బిర్యానీకి మాత్రం ఒక టూ అవర్స్ టైం ఉంటుంది కదా, ఆ టూ అవర్స్ టైం వరకు అట్లా పెట్టుకున్నాను. యాక్చువల్గా బిర్యానీ థాట్ ఎట్లా అంటే, మా అన్నయ్య నువ్వు వీడియో తీసుకో మనం బిర్యానీ చేద్దామని అన్నాడు.
కున్నాను.
కాకపోతే నేనేం చేశా అంటే మా అన్నయ్య రాకముందే బిర్యానీకి మ్యారినేట్ చేసి పెట్టాను.
సో
ఇక తను ఇన్వాల్వ్ అవ్వలేదు, ఇక మొత్తం నేనే చేసుకున్నాను. తనకి ఏంటంటే మొత్తం ఏ టు జెడ్ ఫస్ట్ నుంచి స్టార్టింగ్ దాకా అతనే చేయాలి, మళ్ళీ ఎవరు ఏలు పెట్టినా ఏం చేయడన్నట్టు. ఇక్కడ మొత్తం కలిపిన తర్వాతకు నాకు ఏంటంటే నేను పెరిగేయడం మర్చిపోయాను, తర్వాత గుర్తొచ్చింది ఏంటి అసలు గ్రేవీ రావట్లేదు అనుకుంటున్నాను. తర్వాత పెరిగేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి కలిపాను. అలా అన్నీ మర్చిపోతుంటాం ఈ పిల్లలతో, ఏంటో మమ్మీ బ్రెయిన్ అంటారు కదా, అట్లనే ఉంటుంది కావచ్చు. సగం సగం పనులు అయితే అన్నీ నాకు. అప్పటికే మా అమ్మ నా ఇద్దరు పిల్లలతోని పడరాని కష్టాలన్నీ పడుతుంది, వాళ్ళకు స్నానాలు చేయించుకుంటూ పాలు తాగించి అన్నీ చేస్తుంది. నేనైతే ఈ చికెన్ బిర్యానీ పైన పడ్డాను. ఇక చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి కాసేపు ఒక టూ అవర్స్ పెట్టాను. నేను దమ్ బిర్యానీ లాగా చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఆ పిండి పెట్టడం అయ్యేషం అంతా నాకు సెట్ కాదనిపించింది ఎందుకో. అండ్ కొంచెం చికెన్ని ఎంతో కొంత బాయిల్ చేసి వేస్తేనే బాగుంటుందేమో అనిపించింది.
వచ్చింది.
శారీ చేంజ్ చేసుకొని డ్రెస్ వేసుకొని మళ్ళీ బిర్యానీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఒక స్టవ్ పైన రైస్ కోసం కావాల్సింది పెట్టుకున్నాను. అండ్ రైస్ అయితే హాఫ్ అన్ అవర్ ముందు నానబెడతారు కదా, అట్లనే చేశాను. అండ్ ఒక స్టవ్ పైన చికెన్ వేసేసాను, ఇంకొక స్టవ్ పైన వాటర్ మరిగించు మరిగిస్తున్నా. అంటే బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అవన్నీ వేస్తారు కదా ఎసరు రావడానికి అని చెప్పి పెట్టాను.
ఇదైతే
నా సొంత రెసిపీ అయితే ఏం కాదు, నేను కూడా యూట్యూబ్లో చూసి చేస్తున్నాను. చాలాసార్లు చేశాను. కాకపోతే ఏంటంటే ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కొక్కసారి కొంచెం కొంచెం మార్చి చేస్తాను అన్నట్టు. ఈసారి కూడా సేమ్ అట్లనే బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ రైస్ మరిగిస్తున్నాను. అది సెవెంటీ పర్సెంట్ కుక్ చేయడం కోసం అని చెప్పి. అండ్ చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ని ఇంకొక స్టవ్ పైన సిమ్లో పెట్టి ఆయిల్, నెయ్యి సిమ్లో పెట్టి వేస్తున్నాను. అది కొంచెం బాయిల్ అయిన తర్వాతకు ఈ రైస్ తీసి దానిపైన వేసేయడమే. పొద్దునైతే ఏదో వెజ్ కర్రీతో సగమే తిన్నాను. నాకు ఇంకా బిర్యానీ ఎప్పుడవుతుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. ఫుల్ ఆకలితో ఉండే. బిర్యానీ అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు? ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు బిర్యానీ అనగానే నిజంగా ఎంతో ఎగ్జైట్ అవుతారు కదా. నేను కూడా సో మచ్ ఎగ్జైటెడ్ ఉండే. ఇక్కడైతే మ్యారినేట్ చేసిన చికెన్ అయితే వేసేసా. ఇది కొంచెం కుక్ అవ్వాలి. అలాగే ఇంకొక స్టవ్ పైన ఈ రైస్ కూడా మొత్తం బాయిల్ అవ్వడానికి వచ్చేసింది. ఆ ఎసరు కూడా మరుగుతుంది. ఇప్పుడు రైస్ మాత్రం అందులో వేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేదాకా ఉంచాలి. ఇక్కడ చికెన్ కూడా కుక్ అవుతుంది. మా ఇంట్లో ఏంటంటే మా అమ్మ నాన్న అసలు మసాలాలు అంటే ఎక్కువ పడవు అన్నట్టు. సో ఇంకా ఏజ్ అయినా ఎవరైనా అంతే కదా, మసాలాలు ఎక్కువగా తినరు. వాళ్ళైతే ఇంకా చాలా తక్కువ తింటారు. అందుకని చెప్పి ఫస్టే నాకు ఇన్పుట్స్ ఇచ్చారు, కొంచెం తక్కువ తక్కువ మసాలా వేసి చేయమని. నేను కూడా సో సేమ్ అలాగే ఫాలో అయిపోయాను. ఎక్కువ చేసినా నాకు కూడా పిల్లలు తినరు, వాళ్ళు తినరు, అంత వేస్ట్ అవద్దని చెప్పి తక్కువ తక్కువ మినిమల్ క్వాంటిటీతోనే వేసాను. ఆ వర్షం ఏంటో మమ్మల్ని వదలట్లేదు రెండు రోజుల నుంచి. ఇంకా ముందు రోజు వర్షంతోనే అయిపోయిందంటే ఈ రోజు కూడా వర్షంతోనే ఉండే. ఆ వర్షం ఏమో కానీ కరెంటు పోయింది, ఇంట్లో కరెంటు లేదు. ఆ బిర్యానీ చేస్తున్నాను దేవుడా అంటే కరెంటు పోయింది. ఇంకా ఫోన్ టార్చ్ పెట్టుకొని మరీ చేస్తున్నాను, వీడియో వీడియో తీసుకుంటూ చేస్తున్నాను. తర్వాత కరెంట్ వచ్చింది. మా పాప వచ్చి ఇంకా మళ్ళీ నా జుట్టు పీకడం అయితే స్టార్ట్ చేసింది. తనకేంటో నేను హెయిర్ లీవ్ చేసుకుని ఉంటే చాలు వచ్చి జుట్టు పీకిస్తూనే ఉంటుంది. మళ్ళీ ఒక రౌండ్ స్నానాలు చేపించేసి మా అమ్మ అయితే ఆ చిన్న పాపకి ఉగ్గు తినపెట్టిందంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
పొద్దున టిఫిన్ ఏమంటే నాస్తా నాస్తా చేస్తాను.
ఉమ్, ఉమ్. ఆ! దీనికి జుట్టు పట్టుకోవడం బాగా అలవాటైంది.
రెండు చేతులు వీగింది వల్ల నాయి
ఉమ్. అదే పని చేస్తాను.
లంచ్ అంటే అన్నం, వా వాటర్ అంటే నీళ్ళు.
ఇంకా ఇక్కడ అన్నం కూడా ఉడికిపోయిందండి, సెవెంటీ పర్సెంట్కి ఎక్కువ ఉడికింది. ఇంకా నేను ఆ రైస్ని అయితే తీసి బాయిల్ అయిన చికెన్ పైన వేస్తున్నాను. బాస్మతి రైస్ కొంచెం త్వరగానే ఉడికిపోతుంది కదా, అది ఉడికినా కూడా ఉడికినట్టు అంత మనకు తెలియదు. కొంచెం మనకు అనిపించింది అని అంటే కథం వెంటనే తీసి వేసుకుంటేనే బెటర్, లేదంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పి నేను నాకు అనిపించింది ఉడికిందని ఇక తీసేసి వేస్తున్నాను.
బిర్యానీ.
బిర్యానీ తినడానికి ఈజీనే, ఇష్టమే, కానీ చెయ్యాలంటే వామ్మో ఇంత ప్రాసెస్ ఉంటుందా అని మాత్రం అనిపిస్తుంది నాకు. అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు కానీ తిన్నంత ఈజీగానైతే కాదు కదా, అందుకని చెప్పి అలా అనిపిస్తుంది. అలా వేసుకున్న రైస్ పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ కొద్దిగా ఫుడ్ కలర్ అది కలిపి పెట్టుకున్నాను ముందే. ఫుడ్ కలర్ అండ్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేస్తున్నాను. నేనైతే మొత్తం దమ్కి పెట్టలేదు కాబట్టి మొత్తం అంతే ఆవిరి పోకుండా క్లోజ్ చేసేంత అదైతే లేదు. సో కొంచెం వెయిట్ ఉండే రోల్ ఉంటుంది కదా, చిన్న రోల్ తీసి అయితే పెట్టాను. ఇంకా అంతే, ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉన్న తర్వాత నా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది మొత్తానికి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది అనుకోండి, అందరూ కూడా బాగుంది బాగుంది అని కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. మొత్తానికి చేసినందుకైతే హ్యాపీ. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. ఆల్రెడీ నేను ముందు బాయిల్ చేసిందే కాబట్టి ఎక్కువసేపు పెట్టలేదు, just fifteen to twenty minutes medium medium స్టవ్లో పెట్టేసి పెట్టాను. మంచిగా కుక్ అయింది మొత్తం, రైస్ అండ్ చికెన్ కూడా ఓవరాల్గా చాలా బాగా వచ్చింది. సో ఇక అలా నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే please do subscribe, share, like చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thank you for watching video till the end. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.
మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching video till the end.